చల్లబడ్డది. ఇప్పుడు రేవంత్ సర్కార్కు మొదటి ఎదురు దెబ్బిది. కవిత నిర్దోషిగా బయటికి వస్తారు, ఆమె చాలా ధైర్యంగా ఉన్నారు. బీజేపీ కుట్రలతోనే ఆ కవితపై కేసు పాలసీని కేసీఆర్ చూపిస్తున్నారు. ములాఖత్లో కవితను కలిసిన ఆర్ఎస్పీ బాల్క సుమన్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన ఎపిసోడ్ మొత్తం పట్టుకొచ్చిన నేను ఇప్పుడు చెప్తాను. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఫస్ట్ నేను ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులను అప్రోచ్ అయినా. ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మనీష్ సిసోడియా ఉన్నాడు, అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడు, దాంతోపాటు చాలామంది నేతలు కూడా ఈ కేసులో అరెస్ట్ అయిన దాఖలాలు జరిగినాయి. ఈ ఈడీకి ఉన్న పెద్ద పంచాయతీ ఏందట అంటే, ఏదైనా ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఈ ఈడీ విచారణకు తీసుకున్నప్పుడు ఆ విచారణలో ఉన్న ఎవరైతే వ్యక్తి ఉంటారో, అంటే వీళ్ళు నిందితుడిగా పరిగణిస్తారు కాబట్టి ఆ వ్యక్తి నిర్దోషి అని తేలేదాకా, నేను నిర్దోషినిరా నాయనా అని ఈడీ సర్టిఫికేట్ ఇచ్చేదాకా వాళ్ళని రిమాండ్లో ఉంచొచ్చట. ఇది ఈడీకున్న అత్యంత భయంకరమైన ఒక చట్టమట. అయితే నిన్ననే సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళ యొక్క చాలా వాటికి కత్తెర వచ్చింది. మా పర్మిషన్ లేకుండా కనుక మీరేమన్నా అరెస్టు చేస్తే కథ సినిమా సితార అవుతుందని చెప్పింది. ఈ ఈడీకి ఇది నేను చెప్పింది కాదు, అరవింద్ కేజ్రీవాల్ గారు స్వయాన ఒక మాట చెప్పారు నాతో. ఏమని అంటే, ఈడీ అనేది ఉన్నది కదా, ఈ ఈడీకి స్వతంత్ర అధికారాలు చాలా ఉంటాయి. రంజిత్ భాయ్, సిబిఐ కానీ ఈడీ కానీ లేకపోతే ఈ దేశవ్యాప్తంగా ఉన్న అనేకమైన ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నాయో వీటికి బలంగా ఉండే ఆధారాలు ఏంది అంటే, ఈ ఈడీ లాంటి వాటికి పవర్ఫుల్గా ఉండే వెపన్ ఏంది అంటే తెలంగాణ బిడ్డలందరికీ సంబంధించి ఒక మాట చెప్పారు. ఎవరైనా వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత తాను నిర్దోషి అని తేలే వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా తాను నిర్దోషి అని తేలే వరకు కూడా నిర్దోషి అని తేలే వరకు కూడా కస్టడీలో ఉంటారట. ఇప్పుడు కవిత విషయంలో జరిగింది ఏంది అంటే, ప్రభుత్వం అమ్మే మద్యం, ఈ మద్యం దుకాణం ఏదైతే ఉందో, ఇప్పుడు మన కాడ వైన్స్ ఉంటాయి కదా, మన భాషలో చెప్తా, మన ఊళ్ళల్లో వైన్ షాపులు ఉంటాయా? ఈ వైన్ షాపులను ఇప్పుడు ఎవరు అమ్ముతున్నారు? ఈ అదే మద్యం, ఇక వైన్స్ దుకాణాలను ఎవరు నడుపుతున్నారు? ప్రైవేటు వ్యక్తులు నడుపుతున్నారు. అయితే ఢిల్లీలో ఏంటంటే ఇది గవర్నమెంట్ నడుపుతుంది. ఈ గవర్నమెంట్ నడిపేదాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ప్రక్రియలో ఇక్కడ భారీగా కూడా స్కామ్ జరిగిందనే ఆరోపణతోని, ఈ స్కామ్ పేరుతోని కవితను అరెస్టు చేసిర్రు. కవిత బినామీలు ఉన్నారు, కవితతోని చాలామంది చర్చనింపులు చేసిర్రు అనేది ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణతోని ప్రస్తుతం యావత్తు దేశవ్యాప్తంగా లిక్కర్ స్కామ్ అనే ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. అయితే కవిత మీద ఆరోపణలు మాత్రమే ఉన్నాయి, తాను ముద్దాయని దాంట్లో ప్రత్యక్షంగా ఎవిడెన్సెస్ ఏమీ దొరకలే. ఇప్పుడు అది నిర్దోషి అని తేల్చే వరకు ఈడీకున్న ఒక అధికారం వల్ల కవిత జైల్లో ఉండాల్సి వస్తుంది, అంతే. బయటికి వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది మరి రంజిత్ ఏం చెప్పిండు ఏం కథ అనేది మీకే అర్థమైపోతుంది.
సారీ.